Hello friends, welcome to Automart. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము Hyundai i20 magna. ఈ వెహికల్ 2012 మోడల్ అండి. Petrol manual transmission. Vehicle tyres వచ్చేసి 75% వరకు ఉన్నాయి. ఎక్కడ కూడా డెంటింగ్, స్క్రాచెస్ అనేది లేదు. వెహికల్ మొత్తం జెన్యున్గా ఉంది. Single owner, excellent condition. Interior పరంగా చూసినట్లయితే ఇంటీరియర్ కూడా చాలా చాలా బాగుంది. 4 పవర్ విండోస్తో పాటు ఇంటీరియర్ కూడా చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ వెహికల్ వరంగల్లో ఉంది. డిస్క్రిప్షన్లో నంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఎక్కడ కూడా సీట్స్ డ్యామేజ్ ఏం కాలేదు. చాలా చాలా జెన్యున్గా ఉంది వెహికల్, మంచి కండిషన్తో పాటు. ఎక్స్టీరియర్ మాత్రం చాలా చాలా బాగుంది. ఎక్కడ కూడా స్క్రాచెస్, డెంటింగ్స్ అనేది లేనే లేవు. ఇన్సూరెన్స్ వచ్చేసి జనవరి 2026 వరకు వ్యాలిడ్ ఉంది.